kurnool జిల్లాపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు వైఎస్ జగన్. పార్టీ ఆవిర్భావం నుంచి kurnool జిల్లా వెన్నుదన్నుగా నిలుస్తూ వస్తోంది. 2014తో పాటు 19లో దాదాపు క్లీన్ స్వీప్ చేసింది ycp. కానీ ఈ ఎన్నికల్లో మాత్రం దారుణ పరాజయం చవిచూసింది. ఉమ్మడి జిల్లాలో 14 అసెంబ్లీ సీట్లకు గాను 12 చోట్ల కూటమి గెలుపొందింది. ycp కేవలం 2 స్థానాలకు పరిమితమైంది. kurnool జిల్లా కేంద్రంలో జగన్ చేసిన ప్రయోగం పూర్తిగా వికటించింది. అక్కడ ycp పూర్వ వైభవం కోసం తెగ ప్రయత్నిస్తోంది. కానీ అవకాశం ఇవ్వకూడదని కూటమి భావిస్తోంది. ఈ కారణంతోనే బలమైన నేతను ycp ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించాలని జగన్ భావిస్తున్నారు. 2019లో kurnool అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ycp ఎమ్మెల్యేగా గెలిచారు హఫీజ్ ఖాన్. ముస్లిం ప్రభావిత నియోజకవర్గం కావడంతో సునాయాసంగా గెలిచారు. ఐఏఎస్ అధికారిగా ఉన్న ఇంతియాజ్ అహ్మద్ రంగంలోకి దిగారు. తన ఉద్యోగానికి రాజీనామా చేసి పోటీ చేశారు. కూటమి ప్రభంజనంలో ఇక్కడ టీడీపీ అభ్యర్థి టీజీ భరత్ గెలిచారు. దీంతో కూటమిని తట్టుకుని గట్టిగా కార్యక్రమాలు నిర్వహించాల్సిన అనివార్య పరిస్థితి ఇంతియాజ్పై పడింది. కానీ ఖచ్చితంగా గెలుస్తానని బరిలోకి దిగిన ఆయనకి ఓటమి ఎదురయ్యేసరికి మనస్తాపానికి గురయ్యారు. మొన్నటికి మొన్న ycpకి గుడ్ బై చెప్పారు. రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. ఇంతియాజ్ స్థానంలో ఇప్పుడు కొత్త ఇన్ఛార్జ్ను ప్రకటించాల్సిన అనివార్య పరిస్థితి ఎదురైంది. kurnool జిల్లా కేంద్రంలో పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నారు ఎస్వి మోహన్ రెడ్డి. ఆయన సైతం kurnool అసెంబ్లీ ఇన్ఛార్జ్ పదవి ఆశిస్తున్నారు. తనకు కాకుండా తన భార్య విజయ మనోహరిని ఇన్ఛార్జిగా నియమించాలని కోరుతున్నారు. మరోవైపు హఫీజ్ ఖాన్ సైతం గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ముస్లిం ప్రాబల్యం నియోజకవర్గం కావడంతో తనకే ఛాన్స్ ఇవ్వాలని కోరుతున్నారు. భవిష్యత్ రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని జగన్ కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. గతంలో kurnool ycp జిల్లా అధ్యక్షుడిగా బివై రామయ్య బాధ్యతలు నిర్వహించారు. కానీ ఆయనను తప్పించి ఎస్వి మోహన్ రెడ్డికి బాధ్యతలు అప్పగించారు జగన్. ఆయన నాయకత్వంలో ycp బలపడుతుందన్న ఆశ కూడా ఉంది. ఎస్వి మోహన్ రెడ్డి తండ్రి సుబ్బారెడ్డి ఉమ్మడి kurnool జిల్లాలో సీనియర్ పొలిటీషియన్గా ఉన్నారు. ఆయన కుమారుడే మోహన్ రెడ్డి. kurnool నుంచి ఎమ్మెల్యేగా కాకుండా ఎమ్మెల్సీగా పనిచేశారు. నాడు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా కూడా చేశారు. 2014లో టీజీ వెంకటేష్పై ycp అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. 19 ఎన్నికల్లో టీడీపీ టికెట్ నిరాకరించడంతో మళ్లీ ycpలో చేరిపోయారు. 2019 ఎన్నికల్లో హైకమాండ్ హఫీజ్ ఖాన్కు టికెట్ కేటాయించడంతో గెలుపు కోసం మోహన్ రెడ్డి కృషి చేశారు. ఈ ఎన్నికల్లో మోహన్ రెడ్డి కూడా టికెట్ ఆశించారు. కానీ అనూహ్యంగా ఇంతియాజ్కు టికెట్ దక్కింది. ఆ గెలుపు కోసం ఇద్దరు నేతలు కృషి చేసినా ఫలితం లేకపోయింది. ఇప్పుడు ycp incharge పోస్టు కోసం హఫీజ్ ఖాన్తో పాటు మోహన్ రెడ్డి కూడా పోటీ పడుతున్నారు. కానీ జగన్ ఎవరికి ఛాన్స్ ఇస్తారో చూడాలి.